Friends, today curry sorakaya palu curry. సొరకాయలో పాలు పోసుకుని వండుకుంటాం కర్రీ. సొర కావాల్సిన పదార్థాలు: సొరకాయ ముక్కలు ఇట్లా చిన్నగా కట్ చేసుకోవాలండి. లేత సొరకాయ అయితే బాగుంటుంది. నెక్స్ట్ ఉల్లిపాయలు, తాలింపు దినుసులకి ఆవాలు, మినపప్పు, శనగపప్పు, కరివేపాకు, ఎండుమిర్చి రెండు. నెక్స్ట్ దీనిలోకి మనం పచ్చి కారం నూరుకోవాలి. అంటే జనరల్గా కూరల్లో కారం వేసుకుంటాం కదా, కానీ దీనికి సొరకాయ పాలకూరలోకి పచ్చిమిరకాయలు అయితే బాగుంటుంది. పచ్చిమిరకాయలు కొన్ని తీసుకుని ఆవా జీలకర్ర, వెల్లుల్లిపాయ మిక్సీ పట్టుకోవాలి. అందుకని మిక్సీలో వేసాను. నెక్స్ట్ పచ్చి పాలు, నూనె, మనకి సరిపడిన నూనె. ఇప్పుడు ప్రాసెస్ స్టార్ట్ చేద్దామని స్టవ్ ఆన్ చేసుకుని పెనం పెట్టుకొని two three tablespoons oil పోసుకున్నాను ఆల్రెడీ. ఆయిల్ వేడయ్యాక ఆవాలు, శనగ శనగపప్పు, పచ్చిమిరకాయలు, సారీ ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసి శనగపప్పు కొద్దిగా వేగిన తర్వాత వెల్లుల్లిపాయలు ఉల్లిపాయ ముక్కలు వేసుకున్నాను. ఈ ఆయిల్లోనే పసుపు కూడా వేసేద్దాము. నూనెలో కనుక పసుపు వేస్తే కర్రీ కలర్ బాగుంటుందండి. ముక్కలు వేసాక పసుపు వేసుకునేదానికంటే తాలింపులో నేను పసుపు వేసుకున్నామంటే కర్రీ కలర్ బాగుంటుంది. ఉల్లిపాయలు వేగేలోపు పచ్చిమిరకాయలు, వెల్లుల్లిపాయలు, జీలకర్ర వేసుకున్నదాన్ని మిక్సీ పట్టు అది కర్రీలో వేసేసుకున్నాను.
పచ్చిమిరకాయలు, వెల్లుల్లిపాయ, జీలకర్ర ఇది వేగిన తర్వాత మనం సొరకాయ ముక్కలు వేగిపోయిందండి. ఇప్పుడు సొరకాయ ముక్కలు వేసుకుందాం. ఇప్పుడే సాల్ట్ కూడా వేసేసుకున్నాం, ముక్కలకు బాగా పట్టింది. ఆల్రెడీ మనం మిక్సీ పట్టుకున్న పచ్చిమిరపకాయలు పేస్ట్ వేసాం కాబట్టి ఉప్పు వేసాం కాబట్టి త్వరగా మగ్గిపోయింది. మూత పెట్టుకుని టూ మినిట్స్ ఆగాక చూద్దాం. ఆఫ్టర్ టూ మినిట్స్ ఇంకా మగ్గాలండి ముక్కలు. ఒకసారి తిప్పి మళ్ళీ మూత పెట్టాలి. తిప్పకపోతే అడగట్టు పోతుంది కాబట్టి మధ్య మధ్యలో తిప్పుతాము, ఇంకా ముక్కలు మగ్గిపోతాయి.
మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉన్నాను. తెలిసి ముక్క మగ్గిపోయిందని టేస్ట్ చూద్దాం ఒక ముక్క. ఆల్మోస్ట్ ఆల్ మగ్గిపోయిందండి. లైట్గా సాల్ట్ తగ్గింది, సాల్ట్ వేసుకుని ఇంకా పాలు పోసుకుని లాస్ట్లో పాలు పోసుకొని పవర్ పోయిందండి. కొద్దిసేపు మగ్గనిద్దాం మూత పెట్టుకుని. ఇంకొంచెం సేపు మగ్గితే మన కూర అయిపోయినట్టు. sorakaya palu curry. ఆ పాలు మొత్తం ఇరగ ఇరిగిపోయిన అవసరం లేదు, లైట్గా కొంచెం దగ్గరగా వరకు మగ్గితే సరి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండేటువంటి సొరకాయ పాలకూర రెడీ. Enjoy. Bye bye.